ఇక డీటెయిల్స్ చూస్తే మహబూబాబాద్ మున్సిపాలిటీ పదకొండో వార్డులో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న బానువతర్ లచ్చిరాం నాయక్ తన మద్దతుదారులు యువత మరియు అభిమానులతో కలిసి వార్డులో విస్తృత ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనను ప్రస్తుత కాంగ్రెస్ బీజేపీల తీరును ప్రజలు గమనిస్తున్నారని పార్టీలు కేవలం దోచుకోవడానికి తప్ప సామాన్యుడి కష్టాలు తీర్చడానికి కాదని విమర్శించారు తనను గెలిపిస్తే కేవలం వంద రోజుల్లోనే వార్డులో పెండింగ్ లో ఉన్న పనులన్నింటినీ పూర్తి చేస్తాను ఏ సమస్య వచ్చినా మీకు అండగా ఉంటాను ఇప్పటికైనా ప్రజలు మేల్కొని పార్టీల ప్రలోభాలకు లొంగకుండా సరైన నిర్ణయం తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు ప్రతి ఓటు ఎంతో విలువైందని తన గుర్తైన బ్యాట్ గుర్తుకు ఓటు వేసి భారీ జాతితో గెలిపించాలని ఆయన ఓటార్లను అభ్యర్థించారు భానువత లక్ష్మీరామ్ నాయక్ గారు మా తోటి గారు మనకు ఫస్ట్ ప్రజా మా పొలకొండ వార్డు ఓటర్ మహాశాను నా పేరు భానువత లక్ష్మీరామ్ నాయకుడు నేను పిన్నట్ల బ్యాట్ గుర్తు బ్యాటు గుర్తుకెట్టడం జరిగింది స్వతంత్ర పేరు పోటీ చేస్తున్నాను మన వార్డు పాత బజారు భవన్ నగర్ ఈద్గా బజారు మరియు అక్షిణాపురం విశాఖ నగర్ కాలనీ మరియు నందనవరం కాలనీ గోపాలపురం ఈ అన్ని కాలనీలు తిరగడం జరిగింది కాన్వెసింగ్లో ఓటర్ మహాశైలను మరియు వారి మీరు అడిగి తెలుసుకున్నాను అక్కడ సమస్యలు డ్రైనేజీ రోడ్డు స్ట్రీట్ లైటు కాల్వలు మరియు పెన్షన్లు రేషను ఇంటి నంబర్ డోర్ డోర్ నెంబర్ సమస్యలు కూడా ఉన్నాయి అన్ని అన్ని సమస్యలు ఉన్నాయి వాళ్ళన్నీ అడిగి అడిగి తెలుసుకోవడం జరిగింది నేను ఇక్కడ గోపాలపురంలో ఇక్కడ సందర్శించడం జరిగింది గోపాలపురంలో ఈ చెరువు కట్ట మీద రోడ్డు లేవు అంబులెన్స్ రావడానికి కూడా ఇబ్బందిగా ఉందని చెప్పారు అక్కడ అలుగు పోసే కాడ జారి పడుతున్నామని చెప్పారు దాన్ని కూడా దృష్టి తీసుకొచ్చారు ప్లేస్ ఇక్కడ మెయిన్ మెయిన్ రోడ్ మీద ఈ రోడ్డు కూడా స్ట్రీట్ స్ట్రీట్ లైట్ లేవు స్తంభాలు లేవు కాలువలు లేవు డ్రైనేజ్ తగ్గే సమస్యలు ఉన్నాయి ప్లస్ వర్షం వర్షంపాడు వర్షాకాలం వచ్చినప్పుడు ఇళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి పాములు వస్తున్నాయి కప్పలు వస్తున్నాయని చెప్తున్నారు ఈ సమస్యలను దృష్టికి వచ్చినాయి మరి ఈదుగ బజార్లో కూడా ఆడపడుచులకు కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పారు అది మా దృష్టికి తీసుకొచ్చారు భవన్ నగర్లో కూడా కొన్ని చాలా ఉన్నాయి సమస్యలు ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలంటే ఒక నాయకుడు ఎన్నుకోవాలి మా మా భవన్ నగర్ యూత్ నన్ను నిలబెట్టడం జరిగింది ప్రోత్సహించడం జరిగింది ఈ సమస్యలను తీర్చిపెట్ట తీర్చిదిద్ధారని చెప్పి వాళ్ళ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా వార్డు ప్రజలను వాటి ప్రజల సమస్యలు తీర్చి మొత్తం తీర్చుకుని తీర్చి తెస్తానని ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి గుర్తుకే వెళ్ళినప్పుడు మీకు ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఏ సమస్యలు చెప్తున్నారు సమస్యలు అన్ని సమస్యలు తెస్తున్నారు మెయిన్ రోడ్లు డ్రైనేజీ లైట్ స్ట్రీట్ లైట్లు వీటి గురించే బాగున్నది శానిటైజర్ అందరు సమస్యలు చెప్తున్నారు కానీ ఆ సమస్య తీర్చే నాయకుడు కరెక్ట్ లేరని చెప్పి వాళ్ళ ఉద్దేశం ఈరోజు వస్తారు మాయా మాటలు చెప్తారు ఓట్లు వేసుకుంటారు కాళ్ళు వెళ్ళబడిన మాయా మాటలు పాత బజార్ సందర్శ సందర్శించినప్పుడు అక్కడ ఓటమా క్వశ్చన్ వేశారు వాళ్ళకు కూడా ఒక సమస్య ఉన్నది దశాబ్దాలుగా బిల్డింగ్ వెనకాల డ్రైనేజ్ సమస్య అట్లా ఉన్నది వాళ్ళకు ఆ సమస్యను కూడా తీర్చే తీర్చుతానని చెప్పి హామీ ఇస్తున్నాను పదకొండ వార్డు ప్రజలకు మా యొక్క మనవి అనేక సంవత్సరాల నుంచి మంచి చెడు అనేక అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ సమస్యలు ఏ సమస్యలు తీరట్లేదు రాజకీయ నాయకులు వస్తున్నారు గెలుస్తున్నారు ఓటు నోటు పంచుతున్నారు ఇచ్చిపోతున్నారు తప్ప ఇక్కడ ఏ సమస్య అయిపోతా తీరలేదు ఎక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కడనే ఉన్నాయి ఆర్థికంగా మనకు హెల్త్ పరంగా కానీ పీచుల పరంగా కానీ రేషన్ కార్డుల పరంగా కానీ అలాంటి సమస్యలు మాకు తీర్చలేదు అలాగే మేము వాడు వాడు తిరిగాం వాడు వాడు తిరిగి వాళ్ళ సమస్యలను తెలుసుకుంటా అంటే వాళ్ళ సమస్యలు మాకు చెప్పారు ఇక్కడ డైనజ్ లేదు రోడ్లు లేవు మాకు ఒకసారి ఓట్లు ఇప్పించుకొని అవి అటు నుంచి అటేపోతారు తప్ప మా సమస్యలు ఎవరు తీర్చట్లేరు అని మాకు ప్రజలకు చెప్పడం జరిగింది ఇక్కడ ప్రజల సమస్యల కోసం మేము మా ఈద్ పరంగా మా ఈద్ ఈద్ పరంగా అంతా తెలుసుకొని వాళ్ళ వా ఇది ఇది మొత్తం తిరిగి అటు ఇదిగబార్ కానీ మెయిన్ రోడ్ కానీ భవాన్ నగర్ కానీ గోపాలపురం కానీ ఇటు హసినాపురం కానీ సమస్యలు మొత్తం తెలుసుకున్నాం మా సొంతంగా ఈద్ పరంగా మాకు మనకు ఏ నాయకుడు సమస్యలు తీర్చాడు మాకు భాన బ్రీరామ గారిని అడిగినాం అన్న నువ్వు రావాలి నువ్వు అలా నువ్వు రావాలి ఎందుకంటే వచ్చిన నాయకులు అందరూ దొంగ మాటలు మాట్లాడుతున్నారు దొంగ మాటలు మాట్లాడుతున్నారు